పెద్దలు ఎంపీ నారా అన్న గారిని అలాగే వాల్మీకి ముద్యమంత్రి గారిని అది ఖచ్చితంగా పార్టీకి పార్టీ సేవ చేయాలని పనిచేయాలి పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఏం ఆదేశాలు ఇస్తారో దాని ప్రకారం మనం కచ్చితంగా పనిచేయడం జరిగింది పెట్టడా ఏమంటే సం దాని గురించి చెప్తారు జిల్లా నాయకులు బాధ లేవా పార్టీ కోసం స్వచ్ఛంద లేదా పార్టీ కోసం జైలు పోయినం లేదా లేకుంటే చిప్ప కేసు పడుతున్న నలభై ఆరు సభ్యులు పోయిన లేదా లేకుంటే చాలా గ్రామాల్లో రోడ్లు లేవు లేకుంటే ఈ టమాటా మార్కెట్ లో రైతులు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు అధికారం వచ్చింది మనకి వాటిని చేయాలా ఆ పార్టీలో సమస్య ఉన్నందుకే రాష్ట్ర నాయకత్వం ఈ ప్రీమియం కంపెనీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మనం రాష్ట్ర ఆదేశాన్ని మనకు కాదంలేం కదా వీరభద్ర ఐదేళ్లు ఐదేళ్ళు కసినాడు సుజాతమ్మకి టికెట్ ఇస్తే చేశామా లేదా చేశామలే చెప్పండి మీరు ఎంపీ స్థాయికి తీసుకుంటారంటే ఒక తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం కేవలం తెలుగుదేశం పార్టీ గొప్పతనమే ఎందుకంటే ఒక సామాన్య పిర్సీని ఒక నుంచి ఒక అత్యంత పార్లమెంట్ స్థానం అంటే గొప్ప స్థాయి అటువంటి స్థానం చేరే అది మీరు ఆలోచించాలి అటువంటి పార్టీలో మనం ఉంటూ ప్రవశించిన గల పార్టీలో మనం ఈ విధంగా చిన్న చిన్న అర్పులు చేసుకోకపోతే ఏమీ ఏమి కావదు మీకందరికీ తెలిసిన విషయం ఏమో ఆల్రెడ్ కాన్స్టిట్యూషన్ కర్మల్ పార్లమెంట్ లోకి వెళ్ళా ఏడు అసెంబ్లీల్లో అత్యంత వర్గం ఉన్నటువంటి అసెంబ్లీ ఏదైనా ఉందంటే వాస్తవంగా ఆరులే నాకు కూడా నేను ఒక పార్లమెంట్ అభ్యర్థి అయినా కూడా నాకు చాలా బాధ ఉండేది ఒక ఆరు రేట్ మీకు తెలియని విషయాలు కూడా చెప్తాను మీరు వినండి ఎందుకంటే ఆరు ఆలయం ఆరుగురించాను చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ గారు కానీ ఎప్పుడు కలిసినప్పుడు చెప్పేది కొత్తవర్ సమస్య ఎందుకంటే ఎగ్జాంపుల్ మీరు రామ కళ్యాణ్ గారు ఐఏఎస్ ఆఫీసర్ను తాను అభ్యర్థి విషయా మా దగ్గర ఏదైనా ఫైల్ కంటే ఆరు కంటారు నైన్టీ నైన్ పర్సెంట్ ఆరు సమస్యలు ఉంటాయి అక్కడ ఎందుకంటే మిగతా అసెంబ్లీలతో కలిస్తే ఆలయలు చెప్పలే సమస్యలు ఉన్నాయి ఎందుకున్నాయి ముప్పై ఏళ్ళ కూడా పార్టీ జెండా వెళ్ళకూడదు కేవలం ముప్పై ఏళ్ళ జనా కూడా దాదాపు ఇక్కడ పార్టీ జెండా లాగుతాయి అయినా కానీ తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వద్ద ఉన్నప్పుడు చాలు గవర్నమెంట్ అయిపోయే చివరిలో శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం ఏం చేసింది నిర్వీర్యం చేసి ఎనిమిది కిలోమిషాలు మూడు కిలోమిషాలు తగ్గించి ఒక్క సెంటీమీటర్ కూడా పనిచేయకుండా ఎక్కడైనా సమస్యను అక్కడ పడేశారు ఇప్పుడు మనకు వాస్తవంగా కర్మూలు అంటేనే కరుకు వలస నిలవు అది అందరూ తెలిసే విషయమే అటువంటి ఈ జిల్లాను ఏ విధంగా మార్చాలా ఎందుకంటే నారా లోకేష్ గారు కూడా యువగాలంలో పాదయాత్ర కూడా చక్కగా చూశారు సారంగా చాలా వేదికలు కూడా రాక ఉండేదని వైద్య వేతనం పలు వేదికలుగా చెప్పారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అందేలా పాటు చూస్తే కోనసీమ మాత్రమే ఉంది చెప్పారు అందులో భాగంగా బాగా ఆలోచించి వాళ్ళు నిర్మల రామారావు గారిని మనకు జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చారు ఎందుకు ఇచ్చారు మీరు ఇరిగేషన్ మినిస్టర్ మనకు ఈ ప్రాంతం అంతా ఇరిగేషన్ కానీ ప్రావిడీ కానీ చాలా సమస్యలు ఉన్నాయి అది పరిష్కరించాలంటే ఒక ఎల శాఖ మంత్రి అయితే మీరు సరిపోతుందని చెప్పేసి మనకు ఆయన ఇచ్చారు అందరూ భాగంగా ఉండాలి మీరు బాగా ఆలోచించండి సోదరాల చాలా ఆలోచించాలి ఈరోజు ఆరోగ్యంలో ఎంతో సమస్యలు ఉన్నాయి నాయకత్వంలో కొంచెం సమస్య ఉందని మీకు అందరికీ తెలిసే విషయం కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేము ఎటుకోం ఎటు పోలాం ఇటు పోలం ఎట్టుకోవాలని మనకు అర్థం కావాలని చెప్పేసి జనాలన్న మంచి మనిషి మనసులో ఉండదు కొంత చెప్పుకున్నాను చెప్తున్నారు ఏ దాటి మేము ఆ సమస్య చెప్పుకోవాలని అర్థం కాకుంటే అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రులు ఆలోచించి ఓ క్రిమెంట్ కమిటీ అని చెప్పేసి కంపెనీశారు అంటే మన సమస్య ఉంది ఆలో మాత్రమే కాదు ఇటువంటి నివేదికలు అవి ఉన్నాయి రాష్ట్రంలో తమర పని తీసుకోండి ఇంకా కూడా రాజమండ్రి తెలుగు కూడా ఇంకా నాలుగైదు నియోజకవర్గాలు ఉన్నాయి అన్నిటికీ త్రిమల కమిటీ వేసి అక్కడ వాస్తవ పరిస్థితి తెలుసుకొని ఆ ప్రాంతంలో సమస్యలు కూడా ప్రజలకు చేరవేలా వాళ్ళకి ఫలితాలు అందాలని చెప్పేసి ఎందుకంటే పార్టీ వచ్చినా కూడా వాళ్ళంతా చాలా బాధలు ఉన్నారని చెప్పేసి ఓ త్రిమంక పెట్టేసి క్షుణ్ణంగా ప్రతి గ్రామంలో ఉన్న సమస్య తెలియదు చెప్పేసి అందులో పాటు ఓ కమిటీ నిర్వహించడం జరిగింది అందులో వాళ్ళు మేము అంతర్జున వేదిక నిర్చున్నాం ఇకపోతే మీరు కూడా మీకు నిజంగా